అందరం కలుస్తాం ప్రియులారా. కానీ పెద్దలు చిన్నలు దయచేసి బాబు మరోసారి కృతజ్ఞతలు చెప్పి తెలియజేస్తున్నా, ప్రభువులో లేకపోతే పరలోకం చేరలేం. పాతాళ లోకం అగ్నిజ్వాలతో మండే గుండం. ఈ ఎండకు తట్టుకోలేక చూడండి ఎంత ఊపుకుంటున్నారు మీరంతా. ఆ రేపు అగ్నిగుండంలో పడితే ఒక్కోసారి పొయ్యి దగ్గర చూస్తుంటా, పొయ్యి శాఖ తగ్గ ఈ పొయ్యి శాఖకే మనం తట్టుకోలేకపోతున్నాం, పొయ్యిలోనే ఉంటే నిజమండి అన్ని ఆలోచనకు వస్తుంటాయి. కాబట్టి ఇది తమాష కోసం కాదు, కానీ వాస్తవం చెప్తున్నా. నమ్మని వాళ్ళందరమ్మా, తల్లిదండ్రులు లాంటి వాళ్ళారా, మీరు పోయేదాకా మీ పిల్లల్ని కూడా అగ్నిగుండంలో ఎందుకు పడేస్తారయ్యా? రండి, మీరు కూడా రండి, తల్లుల పిల్లలు రండి ప్రభు దగ్గరికి. ఉన్న పాటున ప్రభుకు హృదయంలో చోటించి అందరం ధన్యులు కావాలని, సదాకాలం మనం మహిమలో ఉండాలని హెచ్చరిక చేయబడుతున్నాం ప్రియులారా. కాబట్టి నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడుకున్న నిమిత్తం నిద్రించిన వారి గురించి నీకు తెలియకుండా మాకు ఇష్టము లేదు అని పౌలు తెలియజేశాడు. అనేక మంది ప్రవక్తలు పరిశుద్ధులు విషయాలు తెలియజేశారు. అందరం ప్రభువుని నమ్ముకొని దైవరాజ్యంలో సదాకాలం మనమంతా ఇక్కడే కాదు అక్కడ కూడా అందరం ఉండాలని దేవుని పేట ప్రేమతో జ్ఞాపకం చేస్తున్నారు. ప్రభు ఈ వాక్యాలు మనకై దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలోంచి ప్రార్థన కాకుండా అమరుడైన దేవుడే క్రీస్తు వచ్చి మన కోసం మరణించాడు, కొట్టివేశాడు, అడ్డం లేకుండా ఎత్తివేసి గొప్ప రక్షణ సిద్ధం చేశాడండి. కాబట్టి ఇంకా ఎవరైనా పెద్దలు చిన్నలు, అబ్బాయిలు అమ్మాయిలు, బాబు సరిగ్గా మనసు లేక మనుషులను ఆధారం చేసుకుని దూరంగా ఉన్నారేమో, అలాంటి అభిప్రాయాలు వద్దు. ప్రాణమిచ్చిన ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, చేతులు దాటి పిలుస్తున్నాడు. కాబట్టి కుటుంబాలతో పిల్లలతో మరి ప్రభు సన్నిధికి రండి, ప్రభుకు హృదయంలో చోటు ఇవ్వండి. ఈ చిన్న మాట చెప్తే చాలండి, ప్రభువా నిజంగానే తెలియక ఉన్నా, పాపినైనా నన్ను క్షమించమని చెప్తే చాలండి. ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తాడు, క్షమిస్తాడు. తన రక్తంతో శుద్ధులుగా చేసి తన శుద్ధులుగా చేసుకుంటాడు. ఈ భాగ్యం పొంది లోకం ఇచ్చిన సదాకాలం ఆయనతో కూడా ఉండే ఆ భాగ్యాన్ని అందరూ పొందాలని ప్రేమతో మనవి చేస్తున్నా. ప్రార్థన. ప్రేమగల ప్రభువా, చెప్పబడిన వాక్యం దీవించి ఫలింపచేయమని ఫ్రాన్సిస్ అలాగే కుమారి వారి కుటుంబాన్ని దీవించు. వాళ్ళ కుమారుడు మా తండ్రి మరి అబ్బాయి కోసం ప్రార్థన చేస్తున్నా. మరి ఆయన భార్య కోసం కూడా, కుమారుడు కోడల కోసం కూడా ప్రార్థన చేస్తున్నా. దీవించమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం దయచేయమన్నా. నాని మహిమలో ఉన్నాడు, మళ్ళీ కలుసుకుంటామన్న నిరీక్షణ కలిగి జీవించడానికి మరి ఫ్రాన్సిస్ కుమారులకు కూడా ధైర్యం అనుగ్రహించమని మనవి చేసుకుంటూ, మరి వారి కుటుంబాన్ని కూడా మీ చేతులకు సమర్పించుకుంటూ, ఈ ఆదరణ కూటానికి హాజరైన ప్రతి బిడ్డను మీరు దర్శించమని, అన్ని కుటుంబాన్ని రక్షించమని మనవి చేసుకుంటూ, మా రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.